Telangana CM Revanth Reddy AICC general secretary KC వేణుగోపాల్తో మరోసారి భేటీ కానున్నారు. కేబినెట్ విస్తరణ, పీసీసీ కూర్పుపై చర్చించనున్నారు. కేబినెట్లో ఒకరిద్దరిపై వేటు పడే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతోంది. కేసీ వేణుగోపాల్ భేటీ తర్వాత ఖర్గే, రాహుల్ను సీఎం రేవంత్ కలవనున్నారు. Telangana CM Revanth Reddy AICC general secretary KC వేణుగోపాల్తో మరోసారి భేటీ కానున్నారు. ముఖ్యంగా కేబినెట్ విస్తరణ, పీసీసీ కూర్పుపై చర్చించే అవకాశం ఉంది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు ఢిల్లీ నుంచి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ జరుగుతున్నారు. Good morning Kala. So Revanth మరోసారి భేటీ అంటే ఎలా అర్థం చేసుకోవాలి? ప్రధానంగా ఎప్పటి నుంచో కేబినెట్ విస్తరణ గురించి చాలా మంది వెయిట్ చేస్తున్న సిచ్యువేషన్. అలాగే ఆల్రెడీ ఇద్దరి మీద కూడా వేటు పడే అవకాశం ఉందంటున్నారు. ఏంటి అసలు ఏం జరిగే అవకాశం ఉంది? ఈసారి కేబినెట్ ఉంటుందా, విస్తరణ ఉంటుందా?
Good morning Satish. దాదాపు మనకు 3 రోజుల పర్యటన నిమిత్తము రేవంత్ రెడ్డి అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. చాలా బిజీ బిజీగా షెడ్యూల్లో మాత్రం ఉన్నారు. దాదాపు నిన్న రాత్రి 9 గంటల వరకు కూడా చాలా కీలకమైనటువంటి సమావేశాలు జరిగాయి. ఒకవైపు ఢిల్లీలో, మరి ఈ రోజు కూడా మరొక కీలక భేటీ జరుగుతున్నటువంటి సమాచారం ఉంది. కానీ సమయం మాత్రం మనకి ఇంకా కొద్దిసేపట్లో అనౌన్స్మెంట్ కాబోతుంది. అయితే ఏదైతే 3 రోజుల పర్యటన నిమిత్తము మొన్న ఏదైతే ఎన్డీఏ సమావేశానికి సంబంధించినటువంటి అంటే మనకు నీతి ఆయోగ్కు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశంలో తెలంగాణ తరఫున కూడా సీఎం గారు ఇక్కడ అటెండ్ కావడము, తర్వాత తెలంగాణ అభివృద్ధి దిశగా కూడా అనేక అంశాలను కూడా ప్రస్తావించడం జరిగింది. అయితే ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి చాలా కీలకమైనటువంటి పరిణామాలు ఢిల్లీ వేదికగా చోటు చేసుకున్నాయి. అయితే నిన్న ఏదైతే కేసీ వేణుగోపాల్తో నిన్న రాత్రి 9 గంటల సమయంలో ఇక్కడ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో సహా సమావేశం కావడం జరిగింది. దాదాపు గంట సేపు మాత్రం ఈ సమావేశం జరిగింది. దాదాపు ఎన్నో రోజుల నుంచి కూడా మనం అనుకుంటున్నటువంటి చాలా మంది Congress కార్యకర్తలు, ఆశావాహులందరూ కూడా ఎప్పుడెప్పుడా మంత్రివర్గ విస్తరణ, తర్వాత పిసిసి కార్యవర్గం ఎప్పుడు ఉంటుందా అన్నటువంటిది ఒక ఊహాగానాలు దాదాపు ఒక 6 నెలల నుంచి మనకు వినపడుతుంది. కానీ అది ఒక కొలికి రానటువంటిది మనం చూస్తూనే ఉన్నాం. కానీ నిన్న రాత్రి ఏదైతే సమావేశం జరిగిందో అంతకన్నా ముందుగా మనము పిసిసి మహేష్ కుమార్ గౌడ్తో ఒక చిట్ చాట్ జరిగినటువంటి సందర్భంలో కూడా కొంత చెప్పకనే కొన్ని విషయాలు మాత్రం చెప్పడం జరిగింది. దాదాపు త్వరలోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుంది, తర్వాత పిసిసి కార్యవర్గానికి సంబంధించినటువంటిది కూడా కూర్పు కూడా ఉంటుంది అన్నటువంటి అంశాన్ని మాత్రం నిన్న చాలా క్లియర్ కట్గా పిసిసి మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే ఒక గుడ్ న్యూస్ ఉంటుంది అన్నటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. అంతేకాని అది ఒక క్లియర్ కట్గా అది ఎప్పుడు ఉంటుంది అన్నటువంటి అంశం కాకుండా గుడ్ న్యూస్ అన్నది మాత్రమే ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే నిన్న 9 గంటలకు ఏదైతే ఒక గంట పాటు మాత్రము కేసీ వేణుగోపాల్ నివాసంలో సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో మాత్రము చాలా కీలకమైనటువంటి దాదాపు కొంతమంది ఆశావాహులు ఇప్పటికే కూడా చాలా రెండు పర్యాయాలు కూడా గత నెలలో కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారి వారికి అంటే వాళ్ళ సీనియారిటీ ప్రకారంగా కూడా మాకు అవకాశాలు ఇవ్వాలంటూ కూడా మంత్రివర్గ విస్తరణలో అంటూ కూడా ప్రతి Congress సీనియర్ నాయకులు రావడము, తర్వాత కొంత లాబింగ్ కూడా చేసినటువంటి సందర్భాలు అంతా కూడా మనకి సోర్సెస్ ద్వారా కూడా సమాచారం వచ్చింది. అయితే అదే విషయం కూడా నిన్న ఏదైతే గత నెలలో ఫైనలైజ్ అయినటువంటిది ఏదైతే లిస్ట్ ఉందో దానికి సంబంధించినటువంటిది ఇంకా ముందుకు వెళ్ళకపోవడం అనేది కూడా ఒక కీలకమైనటువంటి అంశం. అదే అంశాన్ని నిన్న మరొకసారి ప్రస్తావించడం జరిగింది. ఈరోజు కూడా మరొకసారి సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ మరి ఒకసారి కేసీ వేణుగోపాల్తో సమావేశం కాబోతున్నారు అన్నటువంటిది నిన్న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడే చెప్పడం జరిగింది. బట్ ఈ రోజు ఏ సమావేశంలో జరుగుతున్నారు, ఈ రోజు జరిగేటటువంటి కీలకమైనటువంటి అప్డేట్స్లో మాత్రము ఏదైతే మంత్రివర్గ విస్తరణకు సంబంధించిగా కొన్ని రోజుల నుంచి ఏదైతే ఆశావాహుల పేర్లు వినపడుతుందో వారి పేర్లు ఖచ్చితంగా ఉంటుంది అన్నటువంటిది కొంతమంది అంటే ఆశిస్తున్నారు. కానీ ఇప్పటికి మాత్రము ఈ రోజు జరిగేటటువంటి ఏదైతే సమావేశం ఉందో ఆ సమావేశంలో మంత్రివర్గ విస్తరణ అన్నది ఒక కీలకమైనటువంటి అంశంగా ఉంటుందా, లేకపోతే ఓన్లీ పిసిసి కార్యవర్గానికి మాత్రమే ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంటుందా అన్నది మాత్రం వేచి చేయాలి. అయితే ఇప్పటి వరకు కూడా ఎంతమంది మనకు సామాజిక వర్గీకరణ ఆధారంగా కూడా దాదాపు అన్ని అంటే బీసీ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి సామాజిక పరంగా 70% పరంగా అంటే వర్గీకరణ పరంగా ముందుకు వెళ్ళాలి. తర్వాత అదే విధంగా కూడా మంత్రివర్గ విస్తరణ అనుకోవచ్చు, తర్వాత మనకు పిసిసి కార్యవర్గానికి కూర్పు అనుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా అన్ని సామాజిక వర్గాలను ముందు అంటే అందరికీ కూడా ఈక్వల్ ఈక్వేషన్స్తో ముందుకు వెళ్ళాలన్నట్టు మాత్రం ఆలోచిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మనకు సుదర్శన్ రెడ్డి గారి పేరు వినపడుతుంది. తర్వాత ఆది శ్రీనివాస్, ఇతడు కూడా సీనియర్ నాయకుడు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, తర్వాత మనకు శ్రీహరి ముదిరాజు, వివేక్ వెంకటస్వామి, తర్వాత ప్రేమ్ సాగర్, వీరందరూ కూడా Congress సీనియర్ నాయకులు. మంత్రివర్గ విస్తరణలో ఆశావాహులు, గత కొన్ని నెలలుగా కూడా ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు. ఈ రోజు ఒకవేళ మంత్రివర్గ విస్తరణ మాత్రం ఒక ఫైనలైజ్ వచ్చిందంటే మాత్రము వీరి పేర్లలో మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అన్నటువంటిది కొంతమంది Congress సీనియర్ నాయకులు చెప్తున్నటువంటిది సమాచారము. అయితే మరొకసారి మనకు సామాజిక అండ్ ఏదైతే మైనార్టీ పరంగా కూడా కొన్ని అంటే అటు వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ తర్వాత ఏదైతే జనరల్ సెక్రటరీ కానీ ఇదంతా కూడా కొంతమంది సీనియర్ నాయకులకు కూడా ఎక్కువ ఆ యొక్క పదవులను కూడా కొంతమందికి పెంచాలి అన్నటువంటి ఉద్దేశంతో కూడా కొంత చర్చలు కూడా జరుగుతున్నాయి. దీనికి సంబంధించినటువంటిది ఏదైతే మనకు పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా లుగా రోహిన్ రెడ్డి, తర్వాత సంపత్ కుమార్, తర్వాత బలరాం నాయక్ పేరు చాలా వరకు కూడా ఖరారయ్యింది. తర్వాత మనకు మైనార్టీ వర్గం నుంచి కూడా ఫయ్యం లేదా ఫిరోజ్ ఖాన్ పేరు ప్రముఖంగా వినపడుతుంది. Satish.
Right, thank you Kala.